ఇప్పుడున్న పరిస్థితుల్లో అండి, అంటే మీరు అన్నట్టు ఇతర రాష్ట్రాల నుంచి వచ్చి నివసిస్తున్న వారు చాలా ఎక్కువ ఉన్నారు. ఓన్లీ శాలరీ బేస్తో బ్రతికే వాళ్ళు. వాళ్ళ ప్లానింగ్ ఏ విధంగా ఉంటుందంటే, లైక్ ప్రతి ఒక్కది అంటే బయట ఏది కొనాలన్నా, ఏది రెంటెడ్కైనా మనీ వేస్ట్ అయిపోతుంది. సో అలాంటి టైంలో మ్యారేజ్ అయిన తర్వాత when we can afford a child అని ఎట్లా ప్లాన్ చేసుకోవాలి వాళ్ళు?
జనరల్గా చైల్డ్ అనేది వచ్చేటప్పటికి, అంటే ఇదివరకు పెద్ద ఇష్యూస్ లేవు. బట్ ఇప్పుడు ప్రజెంట్ వచ్చేటప్పటికి ఒక చైల్డ్, ఒక కిడ్ అంటే it's always lot of expense అనేది మనకు ఉంది. సో దీనికి మనం ఫైనాన్షియల్గా క్లబ్ చేయలేం. సో ఫైనాన్షియల్గా మీరు చూసుకుంటే కనుక నో కిడ్స్ అనేది బెటర్ ఆప్షన్ ఉంటుంది. <laughs> Okay, but when you go for emotional, then one or two kids, even three kids కూడా పీపుల్ ప్లాన్ చేస్తున్నారు. సో ఇక్కడ మీరు చూసుకుంటే కనుక the more poverty level మీరు వెళ్ళే కొద్దీ ఎక్కువ మంది పిల్లలు ఉంటారు. ఎందుకంటే ఆ నాలెడ్జ్ అండ్ ఆ రిలేటెడ్ ఉండదు కాబట్టి హైయర్ లెవెల్కి వచ్చేటప్పటికి వన్ ఆర్ టూ కిడ్స్ మాత్రమే ఉంటారు.
అంతే.
సో ఎఫర్డబిలిటీ అనేది ఇప్పుడు ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో డిఫికల్ట్. సో మీరు మీ రిటైర్మెంట్ గోల్ అనేది జనరల్గా ప్రాపర్గా మీట్ అవుతుందని అనుకున్నప్పుడు, మీకు ఫైనాన్షియల్గా ఇష్యూస్ లేనప్పుడు జనరల్గా మీరు ప్లాన్ చేయొచ్చు. But again, it's a God's grace, మనం ప్లాన్ చేసి చేయలేము ఇలాంటివి అని. So there are multiple things. Currently నా క్లయింట్స్లో అయితే కనుక some set of people doctors ఉన్నారు, లేదంటే సమ్ కైండ్ ఆఫ్ ఎంటర్ప్రెన్యూర్స్ ఉన్నారు, business people. All these people is following antinatalism. So antinatalism అంటే they don't have any kids, just the wife and husband మాత్రమే.
oh!
వాళ్ళు both are working actually. Even kids ఉన్నా కానీ వాళ్ళు కేర్ తీసుకోలేరని ఇంకా డిఫరెంట్ రీజన్స్ మూలంగా వాళ్ళు ఇగ్నోర్ చేస్తున్నారు దాన్ని. So what they do is every month they will put a holiday, ఒక 4 డేస్.
ఓ!
ఇండియాలో అయితే కనుక ఇండియాలో, అండ్ లేదు ఒక 3-4 మంత్స్కి ఒకసారి ఇంటర్నేషనల్ ట్రిప్ కానీ వాళ్ళు ప్లాన్ చేసుకుని they enjoy and come back. That's how the things are happening in a HNI segment. And middle class and lower middle class segment వచ్చేటప్పటికి పీపుల్ జనరల్లీ ఒక వన్ ఆర్ టూ కిడ్స్ ఉంటారు. వాళ్ళకి ఏంటంటే మేము will give a kids related education planning అనేది ఇస్తాం. సో ఇంటర్మీడియట్కి మీకు ఒక 5 ల్యాక్స్ ఉండాలి, లేదంటే 10 ల్యాక్స్ ఉండాలి. అండ్ గ్రాడ్యుయేషన్కి వచ్చేటప్పటికి ఒక 50 ల్యాక్స్ ఉండాలి, ఒక 1 క్రోర్ ఉండాలి. మీకు ఇంత టైం ఉంది, సో ఇప్పటి నుంచి ఇంత ఇంత అమౌంట్ అనేది ఎస్ఐపి చేయండి, లేదంటే రికరింగ్ డిపాజిట్స్లో సేవ్ చేయండి, లేదంటే సుకన్య సమృద్ధి యోజన కొంతమంది ఫాలో అవుతున్నారు, దాన్ని కూడా కొంతమంది చేస్తున్నారు. We are asking them to continue that. So like that there are multiple things people doing like that. మీరు కూడా ప్లాన్ చేసుకోవాల్సి ఉంటుంది.
<chuckles> Right.
Yeah.
ఇప్పుడు బిజినెస్ గురించి మళ్ళీ వస్తే, లేడీస్ ప్రత్యేకించి మహిళలకి గవర్నమెంట్ ఇచ్చే ఏమన్నా లోన్స్ ఉన్నాయా మనకి?
There are many loans actually. అంటే గవర్నమెంట్ నుంచి నేను అబ్జర్వ్ చేసింది నేను చెప్తున్నాను, it's not generic.
Okay.
But there are loans central government నుంచి కానీ స్టేట్ గవర్నమెంట్ నుంచి కానీ there are చాలా లోన్స్ అనేవి ఉన్నాయి. బట్ వీళ్ళు ఏం చేస్తున్నారంటే అప్లికేషన్ ప్రాసెస్ అనేది చాలా డిఫికల్ట్ చేస్తున్నారు.
సో అంటిల్ అన్లెస్ మనకి ఎవరైనా నోన్ పీపుల్ ఉంటే ఆ లోన్ సెగ్మెంట్స్లో, లేదంటే ఆ రిలేటెడ్ ప్రాసెస్ అనేది మనకు ప్రాపర్గా తెలిస్తే తప్ప ఆ లోన్ అనేది రావట్లేదు. సో మహిళలకైనా, లేదంటే ఎస్సీ ఎస్టీకైనా, లేదంటే బీసీకైనా, లేదంటే డిఫరెంట్ సెగ్మెంట్ ఆఫ్ the పీపుల్కి లోన్స్ అనేది ఇస్తున్నారు. బట్ అవి చాలా తక్కువ ఉంటున్నాయి. ఎందుకంటే అప్లికేషన్ ప్రాసెస్ అనేది స్ట్రాంగ్గా పెట్టి అండ్ అది చాలా ఇంపాసిబుల్ అయింది చాలా సెగ్మెంట్స్లో అయితే కనుక.
ఓకే.
సో చాలా మందికి రావట్లేదు అది. సో ఉన్నాయి, బట్ అది మీరు ఫైండ్ అవుట్ చేయాలి.
అందుకోసమని అక్కడ వరకు వెళ్ళట్లేదు. చాలా మంది బ్యాంక్స్ కోసమో లేదంటే అక్కడ ఇక్కడ తీసుకోవడానికి లోన్సే ప్రయత్నిస్తున్నారు.
కరెక్ట్. కరెక్ట్.
కానీ I think ఎక్కడ ఎలా అప్రోచ్ అవ్వాలి, ఎవరెవరికి ఎంతవరకు లోన్ వస్తుందో కరెక్ట్గా తెలిస్తే మేబీ it will work ఏమో.
అవ్వచ్చు.
సో ఫైనాన్షియల్గా ఎవరైనా ప్లానింగ్కి సంబంధించి ప్లానర్ ఏమైనా అవసరం అంటారా, లేదా వ్యక్తిగతంగా మనం ప్లాన్ చేసుకోవచ్చు అంటారా?
జనరల్ నేను ఫైనాన్షియల్ ప్లానర్ కాబట్టి నేను చెప్పేది ఇక్కడ వ్యాలిడ్ ఉండొచ్చు, వ్యాలిడ్ ఉండకపోవచ్చు. బట్ జనరల్గా you need to think with a common sense.
ఓకే.
So ఇక్కడ మనము చేసే జాబ్ అనేది ఒకటి ఉంటుంది, జాబ్ ఆర్ బిజినెస్ అనేది జనరల్గా ఒకటి ఉంటుంది. సో జనరల్గా think with a common sense మీరు.
ఓకే.
సో జాబ్ వచ్చేటప్పటికి మీరు సాఫ్ట్వేర్ జాబ్ చేస్తూ ఉండొచ్చు, లేదంటే టీచర్ జాబ్ చేస్తూ ఉండొచ్చు, లేదంటే వేరే ఏదైనా జాబ్ అనేది మీరు జనరల్గా చేస్తూ ఉండొచ్చు. బిజినెస్ అయితే కనుక మీరు రన్ చేసే బిజినెస్ జనరల్ స్టోర్స్ అయినా, లేదంటే వేరే ఏదైనా క్లోత్ షోరూమ్ అయినా, whatever it is, you are running your own business. ఇక్కడ మనీ మేనేజ్మెంట్ అనేది జనరల్గా ఫైనాన్షియల్ ప్లానర్ ద్వారా జరుగుతుంది, ఫైనాన్షియల్ కన్సల్టెంట్ ద్వారా జరుగుతుంది. సో మీ ఎక్స్పర్టైజ్ అనేది మీ సబ్జెక్ట్లో ఉంటుంది కానీ ఈ సబ్జెక్ట్లో ఉండదు. అండ్ జస్ట్ that మనకేంటంటే ఇంటర్మీడియట్ అయినా, లేదంటే గ్రాడ్యుయేషన్ అయినా, లేదంటే బిఫోర్ స్కూల్లో కానీ ఎక్కడ కూడా ఫైనాన్షియల్ ఎడ్యుకేషన్ అనేది లేదు. సో మనకి నాలెడ్జ్ లేకుండా మనం మేనేజ్ చేసామంటే ఆబ్వియస్లీ ఫెయిల్ అవడానికి ఛాన్స్ ఉంటుంది.
లేదు కాబట్టి. యాహ్!
It's like that. ఏంటంటే కార్ రిపేర్ రాకుండా నేను కార్ రిపేర్ ట్రై చేస్తే కనుక maybe up to some point నేను చేయగలను, బట్ నేను పర్ఫెక్ట్గా కంప్లీట్ చేయలేను. ఈవెన్ బైక్ రిపేర్ అయినా, కార్ రిపేర్ అయినా. The same way money మేనేజ్మెంట్లో కూడా మనము కంప్లీట్గా నేర్చుకోకుండా మనం చేసాము అంటే it will not work out. So నా రికమెండేషన్ ఏంటంటే బెటర్ మీరు ఒక ఫైనాన్షియల్ ప్లానర్ are కన్సల్టెంట్ని హైర్ చేసుకోవడం బెటర్. సో ఇక్కడ జరుగుతున్న రెండో మిస్టేక్ ఏంటంటే మెజారిటీ పీపుల్ insurance ఏజెంట్ని కానీ, మ్యూచువల్ ఫండ్ డిస్ట్రిబ్యూటర్ని కానీ, లేదంటే ట్రేడింగ్ రిలేటెడ్ పీపుల్ని కానీ, లేదంటే సిఎస్ని కానీ ఫైనాన్షియల్ ప్లానర్స్ అని అనుకుంటారు. సో ఫైనాన్షియల్ ప్లానర్స్ అంటే వాళ్ళకి అన్ని సబ్జెక్ట్స్ రిలేటెడ్ నాలెడ్జ్ ఉండాలి. సో జనరల్గా insurance ఏజెంట్ అయితే ఓన్లీ insurance నాలెడ్జ్ మాత్రమే ఉంటుంది. రియల్ ఎస్టేట్ ఏజెంట్ అయితే కనుక రియల్ ఎస్టేట్ రిలేటెడ్ నాలెడ్జే ఉంటుంది. అదే సిఎస్ అనుకోండి, వాళ్ళకి ట్యాక్సేషన్ రిలేటెడ్ బిజినెస్ అవి ఎలా ఫైల్ చేయాలనే దాని మీద నాలెడ్జ్ ఉంటుంది. సో ఫైనాన్షియల్ ప్లానర్స్ వచ్చేటప్పటికి వాళ్ళకి అన్ని సబ్జెక్టుల మీద నాలెడ్జ్ ఉంటుంది. So insurance related, mutual funds related, stocks related or ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ అదర్ ఇన్వెస్ట్మెంట్స్ ఉన్నాయి, వాటన్నిటి రిలేటెడ్ నాలెడ్జ్ ఉండి ఎవరైనా మీకు గైడ్ చేస్తున్నారంటే then he is a financial planner. So నా రికమెండేషన్, మీరు ఎవరైనా ఫైనాన్షియల్ ప్లానర్ని హైర్ చేసుకుని మీ మనీని ప్రాపర్గా మేనేజ్ చేసుకుంటే మీకు టెన్షన్ ఉండదు అండ్ రిజల్ట్స్ అనేది హ్యూజ్గా ఉంటాయి, ఫాస్ట్గా ఉంటాయి జనరల్గా. So that's how you should be. And me job మీద మీరు ఫోకస్ చేయాలి, వాళ్ళ జాబ్ మీద వాళ్ళు ఫోకస్ చేస్తారు యూజువల్లీ.
రైట్ వాసు గారు, ఫైనల్లీ ఆ బిజినెస్ స్టార్ట్అప్ కోసం ఒక వ్యక్తికి కానీ ఎవరికైనా కానీ ఎటువంటి కైండ్ ఆఫ్ స్కిల్స్ ఉండాలంటారు?
అంతకుముందు నేను ఆల్రెడీ చెప్పాను ఇది. సో బిజినెస్లో వచ్చేటప్పటికి మనం ఒక ప్యాషన్ ఆర్ ఐడియాతో జనరల్గా బిజినెస్ అనేది స్టార్ట్ చేస్తాం. బట్ నా ఎక్స్పీరియన్స్ని బట్టి నేను చూసింది ఏంటంటే ఆ ఐడియా తప్ప మిగిలిన అన్నిటి మీద మనం వర్క్ చేయాల్సి ఉంటుంది. ఓకే, సో కొంతమందికి కుకింగ్ ఇంట్రెస్ట్ ఉంటుంది. సో నేను ఒక రెస్టారెంట్ స్టార్ట్ చేద్దామని అనుకుంటారు. బట్ రెస్టారెంట్ స్టార్ట్ చేసిన తర్వాత కుకింగ్ అనేది వేరే వాళ్ళతో చేపిస్తారు. వీళ్ళు ఆ క్యాష్ కౌంటర్ చూసుకోవడం, క్లయింట్స్ని చూసుకోవడం, లేదంటే రెస్టారెంట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ చూడడం, లేదంటే clients related sales and marketing ఏదైనా ప్రమోషన్స్ రన్ చేయడం, ఇవన్నీ చేయాల్సి వస్తుంది.
ఓ ఓకే.
సో ఒక బిజినెస్ అనేది మనం స్టార్ట్ చేసిన తర్వాత మనకి ఆ బిజినెస్ రిలేటెడ్ కంప్లీట్ నాలెడ్జ్ అనేది ఉండాలి. మన ప్యాషన్ అనేది ఒక ఏరియాలో ఉన్నా కానీ మనం మిగిలిన ఏరియాలో కూడా వర్క్ చేయాలి. లేదంటే మిగిలిన ఏరియాలో మనకు తెలిసిన పార్ట్నర్స్ అయినా, లేదంటే friends or relatives or anyone who is expertised in that మనకు దానిలో ఉండాలి. సో మెజారిటీ టైమ్స్ మనకు అది ఉండదు, మనమే అన్నీ చేసుకోవాల్సి వస్తుంది. సో అలాంటి టైంలో మీరు ఆ స్కిల్స్ అనేది అక్వైర్ చేయాల్సి ఉంటుంది. So accounting, taxes is very much important, sales is important, marketing is important, and దాని తర్వాత operations is important. And even ఆపరేషన్స్లో కూడా బిల్డింగ్ సిస్టమ్స్, సాఫ్ట్వేర్స్ ఇవన్నీ కూడా. ఇదివరకు ఏంటంటే ఓన్లీ పీపుల్ మేనేజ్మెంట్ ఉండేది, ఇప్పుడు ఈవెన్ సిస్టమ్స్ మేనేజ్ చేయాలి, సాఫ్ట్వేర్స్ బిల్డ్ చేయడం, ఎగ్జాంపుల్ రెస్టారెంట్ బిల్డింగ్ సాఫ్ట్వేర్, ఇలాంటివన్నీ మనం ఏదర్ కొనడమైనా లేదంటే మనం బిల్డ్ చేయడమైనా చేసుకోవాల్సి ఉంటుంది. సో ఇవన్నీ మనకు ఉన్నప్పుడు then it is easy. So ఇక్కడ ఇంకొకటి ఏంటంటే ఇవన్నీ వచ్చిన తర్వాత నేను బిజినెస్ స్టార్ట్ చేస్తానంటే అది అవ్వని పని. So at least we should acquire some basic knowledge or minimum knowledge ఈ అన్నిటి related, and then we should start the business. Business start చేసిన తర్వాత వచ్చే ప్రాబ్లమ్స్ని మనం సాల్వ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. సో మనకి ఎవ్రీడే ఒక ప్రాబ్లం అనేది వస్తూ ఉంటుంది బిజినెస్లో, ఒక ప్రాబ్లమ్ 10 ప్రాబ్లమ్స్, మనం అవన్నీ సాల్వ్ చేసుకుంటూ సాల్వ్ చేసుకుంటూ then we need to build a business. So ఇనీషియల్గా అయితే ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ తోటి స్టార్ట్ చేయకూడదు. Whatever it is, first business అయితే స్లోలీ స్లోలీ స్మాల్ అమౌంట్స్ తోటి ఇన్వెస్ట్ చేసుకుంటూ టైం ఇచ్చుకుంటూ then ఇంకా ఇంకా గ్రో చేసుకుంటూ వెళ్తే then we can create wealth and మన బిజినెస్ అనేది సక్సెస్ఫుల్ అవుతుంది. బిజినెస్ ద్వారా మిగిలిన వాళ్ళు కూడా మనం ఫుడ్ అనేది ఇవ్వచ్చు, that mean employment అనేది ఇవ్వచ్చు, అండ్ డొనేషన్స్ చేయొచ్చు, ఇంకా డిఫరెంట్ థింగ్స్ అనేది మనం చేయొచ్చు. సో మీ బిజినెస్ సక్సెస్ ఏంటంటే then not only you, me surrounding ఉన్న వాళ్ళందరూ కూడా సక్సెస్ అవుతారు. So you need to keep it in mind and work చేయాల్సి ఉంటుంది. So automatically you will become a successful.
Right Vasu గారు, చాలా చక్కగా వివరించారు. Thank you so much for your valuable time. So dear viewers, చూశారు కదా, మీకు కూడా ఇంకా మనీ మేనేజ్మెంట్కి సంబంధించి, బిజినెస్కి సంబంధించి డౌట్స్ ఉంటే కమెంట్ త్రూ మాకు తప్పకుండా తెలియచేయండి. మరో గెస్ట్తో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి హిట్ టీవీ.